గోవర్ధనగిరిలో మంత్రివర్యులు అలాగే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ముగ్గుల పోటీల కార్యక్రమం గోవర్ధనగిరి గ్రామ పంచాయతీ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో భాగంగా పన్నెండు మంది మహిళలు పాల్గొనగా, అందులో ప్రథమ, ద్వితీయ బహుమతులను ఎంపిక చేశారు. ఇందులో ఐదుగురిని మండలానికి ఎంపిక చేయగా, ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మొదటి, రెండవ బహుమతులు ప్రదానం చేశారు. ఈ ముగ్గుల పోటీల కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు పంగ మహేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ గొర్రెల స్వప్న శ్రీనివాస్, నాయకులు దామెర రమేష్, శాతవేణి యాదగిరి, గ్రామస్థాయి నాయకులందరూ, ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వారి పేరు త్రీ టూ వన్ జరిపోతుల సోని. గట్టిగా చప్పట్లు. సోని చాలా చాలా మంచిగా అద్భుతమైన ముగ్గుతోటి ఈరోజు మొదటి బహుమతి నెరవేర్చుకుంది. తర్వాత పాల్గొన్నటువంటి మిగతా అందరూ కూడా చాలా చక్కగా ముగ్గులు వేసారు. వాళ్ళకు కూడా ఈరోజు ప్రైజులు ఉంటాయి. వాళ్ళకు కూడా గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇక బహుమతి ప్రధాన ఇక మూడో స్థానం, థర్డ్ ప్రైజ్ ఖమ్మం శ్రవంతి. అమ్మ కూడా చాలా అద్భుతంగా ముగ్గేసింది. వారికి కూడా ధన్యవాదాలు.